ఏమిటి ఇంత పొద్దునే వచ్చారు మెట్ల పూజకి మెట్ల పూజగా అరే ఏమిటి ఇంకా కాస్త వచ్చేసాం అదిగో మీకు ఎక్కువ కష్టాలు కదండి అందుకని అన్ని మెట్లకు పూజ మంచిది నేను సహాయం చేస్తానుగా రండి అబ్బాయి చలపతి మొన్న నువ్వు నాకు శాతం ఇచ్చావు వంద నా వంద అది ప్లేడర్ గు పంటి కింద కూడా రాలేదు ఇప్పుడు మరో పంచ శతం కావాలి ఐదు వందలు ఐదు వందలు కాకపోతే వెయ్యి వచ్చు కానీ ఆయన కేసు కూడా సరిగ్గా వినలేదే వెండాయా పెట్టలేదుగా ఎద్దుకు మేత ప్లేటర్ ఫీజు పనికి ముందే పెట్టాలి నువ్వు వెళ్ళి పంచశతం బట్టరా ఐదు వందలు అప్పుడు వింటాడు వెళ్ళు ఇంకా చూడు ఈ కేసుని గానుగా తిప్పినట్టు తిప్పేస్తాను బాబు ఆయన అసలే గంతరు కట్టిన గెద్దు అక్కడికక్కడే తిప్పేసి ముంచేయగలడు నాకేం వినపట్టలేదు నీ నోటుకు వచ్చేటట్టువే వాక్కు తవరు చదువుకున్నారు మధ్యలో ఈ దడారి ఎందుకండి బాబు నువ్వు నూరం వస్తావా నువ్వు ఇదిగో లేదు కొబ్బరికాయ ఉంది కదా అని నెత్తికే కేసులుకుంటే కొబ్బరి నువ్వు రాసుకున్నట్టు కాదు చుట్టూ రాలిపోయి పుర్రీకి పుండు పడుతుంది ఉతుకుదామని ఇది ఉతికింది అలాగే చదువు ఉంది కదా అని ప్లేటర్ దగ్గరికి చాలు నా లాంటి పేచీ పేచి ఏమిటో విప్పి చెప్పి ప్లేటర్ గారి గోచి బిగించాలి అప్పుడు ఆయన వెనక ముందు చూడకుండా కేసు వాదించి అవతల బారేస్తాడు ఎవరినో ఉద్ధరించడానికి ప్లేటర్లు కోర్టులు వారికి ముడుపు చెల్లించడానికి ఇంట్లో ఉన్నదంతా దానాలు ధర్మాలు నాకున్నదే ఒక గొలుసు నేను అదే లలిత నీ అక్కయ్యో చెల్లు అయితే ఇలాగే మాట్లాడేదానివా సాటి ఆడదానికి దాని బాధ ఏమిటో కష్టం నాకంటే నీకే బాధ తెలిసి ఉండాలి అది తెలుసు కాబట్టి కొన్న ఒక్క వస్తువు అయినా జాగ్రత్త పరుచుకోవాలనుకున్నాను పొద్దునే అన్నంగానే ఉన్నారంటే చంపుతాను పొండి బయటికి ఈ గొలుసైనా నా మెళ్ళ మీరు దిగేసిందేం కాదు మా పుట్టింటి వాళ్ళు పెట్టింది కనీసం ఇదైనా నా పిల్లలకు దక్కనివ్వండి అలాగే నీ కన్న తండ్రి పెట్టినాగా నీ కన్న ఉంచుకో నీ కట్టిన తాళి నాకు అలాగే ఇస్తా ఈ మెళ్ళవ తాడు ఏంటి పసుపు తాడు కాదు మురితాడు ఆ తర్వాత నా పిల్లలు దిక్కులేని అనాథలు అవుతారు అప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోవచ్చు అడిగే వాళ్ళు ఉండరు जगदाधारम् अखिलम् शश्वत्शुभकरम् दिनकरम् పెడుతున్నాయా ఇంకా అర్థం ఎట్లే దాంతో అయిపోతుంది ఆ తర్వాత రోడ్ వస్తుంది అక్కడ అక్కర్లే ఇది ఇది అయిపోయింది ఇది ఇక్కడ ఎటండి రండి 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 ఎట్రా నమస్కారం చలపతి బాబు వెంట అమ్మా కాసేపు మాట్లాడకండి అలవాటు లేదు కదా అలసిపోయి పడిపోయి ఉంటుంది మీరింటికి వెళ్ళండి లేవగానే అన్ని మట్లకు చేయించి నేను తీసుకొస్తాను చేసే నిర్వాహకం చాలేవయా చిన్నప్పటి నుంచి అన్ని దేవుళ్ళని పసుపు కుంకుమలతోనే కూల్చింది ఏ దేవుడు దాన్ని పసుపు కుంకుమ నిలిపాడయ్యా చాలు చాలే అమ్మా దా ఆ మెట్లు కూడా పూర్తి చేసి ఉంటే ఎంత మంచి జరిగేదు ఎట్లా జరుగుద్దిరా ఓదాట్లో మునిగితే పున్ను వత్తది అన్నారని ముక్కు మూసుకొని నీలంలో అట్టాగే కూకుంటే అట్టాగే పైకి వెళ్ళిపోతాం దీనికైనా ఓ పద్ధతి ఓ నిమిటూ ఉండాలా ఏం కాల్చిన కూసిన మెట్ల ఓ కోటి పెళ్లి కానుండి కొండ పెళ్లి వరకు ఉన్నాయి వీటన్నిటికీ పూజలు చేయాలంటే ఆడ కూతురు తట్టుకోవద్దా చెయ్యకపోతే కష్టం ఎలా తీరుతుంది ఓరే గుళ్ళో పూజలు చేయాలంటే నువ్వే చేస్తున్నావు ఏట్రా పూజారికి చేస్తున్నారు మనం అట్ట పూలు ముట్టుకుంటాం అంతే కానీ పున్నం మనకు వచ్చేస్తున్నారు అట్లాగే ఆ అమ్మ కష్టాలు పోవాలంటే ఆ అమ్మే చేయక్కర్లేదు ఆ అమ్మ పేరు చెప్పి నువ్వైనా చేయొచ్చు నేనైనా చేయొచ్చు నీకు మంచి జరగాలని మీ నాయనమ్మ చేయడంలా అంతే కొడుకు జబ్బు తగ్గాలని ఆ తండ్రిబడి అవస్థ చూడు కూడా తెగించి నిప్పుల్లో ఎలా నడిచేస్తున్నాడో పొద్దున్నే నువ్వు చెప్పింది అదేనమాట ఒకళ్ళు కష్టాలు తీరాలంటే ఇంకొకళ్ళు మొక్కువచ్చని కళాడు మన మంచి కోసం

రాత్రికి మీరు ఇక్కడ ఉంటే మంచిదేమో శివయ్యా కంగారు పెడుతోందిరా చూడు నాన్నా ఉందిరా ఇప్పటికైనా నమ్మకం కుదిరిందా వాడికేం పర్వాలేదమ్మా హాయిగా నిద్రపోతాడు అసలు నీ ఆరోగ్యం కూడా అంతంత మాత్రమేగా జాగారం చేయకుండా కాసేపు నడువాల్చు ఏం విశ్రాంతి తీసుకోవటం ఏమిటో వీడిలాగే ఏదో ఒకటి నెత్తి మీదకి తీసుకురావడం అది తీరేసరికి మరొకటి ఈ సేవతోనే సరిపోతుంది నువ్వు చాలా అదృష్టవంతురాలి రాజమ్మ మనిషి స్వార్థాన్ని చంపుకుని ఏ ప్రతిఫలాన్ని ఆశించకుండా పరోపకారం చెయ్యాలంటే ఎంతో దీక్ష ఉండాలి సాధన కావాలి అలాంటి వాణ్ణి మనం యోగి అంటాం ఏ ప్రతిఫలాన్ని ఆశించి వాడు దూకాడంటావు ధూళి అంటని స్వాతి ముఖ్యం యోగి మహాజ్ఞాని అలాంటి వాడికి నువ్వు సేవ చేస్తున్నావు ఇంతకంటే నీకేం కావాలి చెప్పు ఏమిటి నాన్న ఒక్కసారైనా వెళ్లి బావని చూడలేదు ఓహో వెళితే అతుక్కుపోతాని చీడించి మేరేసమని డాక్టర్లు వాడికి పెద్ద వైద్యమే అవసరమైందన్నారు అనుకో ఆ ఖర్చులన్నీ మన నెత్తి మీద కాకి రెట్లు పడినట్టు పడిపోతాయి దిక్కుమల్ల కంపు ఇదిగో ఇదిగో ఇట్లా రేపటి నుంచి శ్రీరామ ఉత్సవాలు చందాలంటూ వచ్చి పడిపోతారు మా నాన్నకి నెత్తబంక విరోచనాలు ఇంట్లో కూడా రావడం లేదని చెప్పి గేట్లో వాళ్ళు గేట్లు పంపించాయి ఇట్లాగే ఇంకొక రెండు రోజులు ఇంటి పట్టునుంటే ఆ తర్వాత నీ ఇష్టం ఏమిటి లతమ్మ గారి వదిన మళ్ళీ బాధపడుతుందేమో ఏమిటి బావ నీ పిచ్చి ముళ్లకంప మీద కూర్చోబెట్టి గుచ్చుకుంటుందా అని అడిగినట్టుంది ఆ దుర్గమ్మ ఈ జన్మల మారు ఏం చేశాను మెట్ల పూజ పూర్తి అవకుండా తీసుకెళ్లిపోయాడు నువ్వేమో బాబా దగ్గర నుంచి సగంలోనే సగంలో లాక్కొచ్చేసావు నేనైనా నువ్వైనా వాళ్ళ అన్నయ్య అయినా అంత నిమిత్త మాత్రుల మీరా ఆ గజేంద్రుణ్ణి రక్షించడానికి విష్ణుమూర్తి తరలి వచ్చాడు చూడు అలాగే లలితమ్మని ఈ ఊపిలోంచి బయటికి లాగటానికి ఎవరో మహానుభావుడు ముందుకు రావాలి ధైర్యంగా తాళి కట్టి శాశ్వతంగా ఓ నీడ కల్పించాలి తోడుగా నిలబడాలి అదొక్కటే రా దారి కానీ ఈ వ్యధవ కట్టుబాట్లు ఆడదానికి అవకాశం లేకుండా చేసి చేసే ರಾಮ ಕನವೇ ಮೀರಾ ಶ್ರೀರಘು ರಾಮ ಕನವೇ ಮೀರಾ ರಾಮ ಕನವೇ ಮೀರಾ ರಮಣೀ

తెలిసే చేశాను నాయనమ్మ చెప్పింది కదా ఆమె కష్టాలు తీరాలంటే ఎవరైనా తాళి కట్టి తోడుగా నీడగా ఉండాలని ఇది మెళ్ళ వేసుకుని సరాసరి ఇక్కడికే వచ్చేస్తే నీకు హారతలిచ్చి స్వాగతం చెప్తాన సిగ్గు లేకపోతే సరి అసలు కట్టిన వాడిని చెప్పు తీసుకుంటాలి నువ్వు అక్కడేమో మీ అన్నయ్య మొగుడు సచ్చిందారే కదా అని నీ భరణం కోసం కోర్టుల చుట్టూ తిరగడవా నువ్వేమో ఇక్కడ ఏమనకుండా ఆ తాళి కట్టించుకుని వచ్చి ఊరేగడవా ఈ వెధవ పని మీ అన్నయ్యకి తెలిస్తే అవమానం భరించలేక నిన్ను చంపి ఆయన చస్తారు అప్పుడేమో నా తాళి తిరుగుతుంది ఈ అరిష్టాలు ఏమీ జరగముందే అది తీసే పరే నేను కట్టింది టీషయడానికి కాదు మరి ఎందుకు రైనా అందరికి గంగల కలపడడక దల్తం గారికి తోడు విటడానికి మీరందరూ ఇవిణ్ణి కష్టపడకుండా చూడటని ఇవి మా రమటేని మంచి మర్యాద ఇవ్వకలేదా ఆ తెలుసు నీ మంచింటూ